SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. ఏపీ, తెలంగాణలో పలు దొంగతనాలకు పాల్పడిన నలుగురు అంతర్రాష్ట్ర దొంగలను ఖమ్మం జిల్లా కల్లూరు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఖమ్మం జిల్లా కల్లూరు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏసీపీ రఘు పలు విషయాలను మీడియాకు వెల్లడించారు. అనిల్ కుమార్, భీమిని రాజ్ కుమార్, కారం రాము, రాజ్ కుమార్ అనే నలుగురు వ్యక్తులు ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని సత్తుపల్లి, ఇల్లెందు, అన్నపురెడ్డిపల్లి, వరంగల్ జిల్లాలోని నర్సంపేట, కరీంనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో, అలానే ఏపీలోని ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు జిల్లాలో పలు దొంగతనాలకు పాల్పడ్డారని నేడు విశ్వసనీయ సమాచారం మేరకు కారులో వెళ్తుండగా కల్లూరు వద్ద పట్టుకున్నట్లు తెలిపారు. పట్టుబడ్డ నలుగురు వద్ద నుండి 97 గ్రాముల బంగారం, 120 గ్రాముల వెండి, మూడు ద్విచక్ర వాహనాలు, మొత్తం సుమారు 7.5 లక్షల రూపాయల విలువ గల సొత్తును రికవరీ చేసి నలుగురు అంతర్రాష్ట్ర దొంగలను రిమాండ్కు తరలిస్తున్నట్లు ఏసీపీ తెలిపారు. పట్టుబడ్డ వారిలో గతంలో అనిల్ కుమార్ పై 27 కేసులు, రాజ్ కుమార్ పై 15 కేసులు నమోదై ఉన్నట్లు తెలిపారు. దొంగలను పట్టుకునేందుకు సహకరించిన CCS ACP Ravi, Sathupalli CI Kiran, Kalluru SI షాకిర్లను ఖమ్మం police commissioner Sunil Datta అభినందించినట్లు తెలిపారు. Reporting SR7TV news, Telangana state incharge.
చేసి తీసుకోవడం చాలా హార్డ్ సార్. మాకు ఇస్తే మాకు ఫైన్ ఉంటుంది సార్.
అదే గ్రూప్లో కూడా పెట్టు టెక్స్ట్. అంటే నేను అనేది అట్లా కాదు, టెక్స్టే పెట్టమని అంటున్నాను. ఎస్ఐ గారు మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో కల్లూరు ఎస్ఐ గారు షాకీర్ గారు ఈ నమ్మదగిన సమాచారం మేరకు కాపుగాసి ఈ దొంగతనాలు చేస్తున్న ఈ హెచ్బి బ్యాండ్ చేస్తారు వీళ్ళను పట్టుకోవడం జరిగింది. ఇందులో నీలాల అనిల్ కుమార్ అని ఇతను 20 ఏళ్ళు ఉంటాయి, ట్రాక్టర్ డ్రైవర్. ఇతనిది రామనగరం సత్తుపల్లి. ఇతన్ని మరి భీమిని రాజ్ కుమార్, ఇతను కూడా tractor driver,
నిమ్మలం నిమ్మలం.
Mandamarri district, Mancherial, sorry Mandamarri Mancherial district. ఇతన్ని అఫెండర్స్ అట్లే రిసీవర్స్ రామ్ టెంకి రాజ్ కుమార్, ఈయన ఆర్ఎంపీ డాక్టర్. అట్లే కారం రాము, ఇతను వేమికుంట విలేజ్, దమ్మపేట రోడ్, ములకలపల్లి మండల్, భద్రాద్రి కొత్తగూడెం. వీళ్ళ మొత్తం నలుగురిని కూడా ఒక స్విఫ్ట్ కార్లో వెళ్తుంటే నమ్మదగ్గ సమాచారం మేరకు కల్లూరు ఎస్ఐ గారు, షాకీర్ గారు, వారి సిబ్బంది అందరూ కూడా ఈ మన సత్తుపల్లి టౌన్ సిఐ గారు కిరణ్ గారి సూచనల మేరకు, వారి డైరెక్షన్ల మేరకు వీరిని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వీరి దగ్గర నుండి దొంగిలించబడ్డ సొత్తు ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడు ఇస్తాం మేము. అదంతా కూడా మొత్తం 7,40,000 రూపాయల వర్త్ సొత్తు, అదేవిధంగా మూడు మోటార్ సైకిళ్ళు, దొంగిలించబడ్డ మోటార్ సైకిళ్ళు మూడు, మొత్తము 97.02 గ్రాముల బంగారం, 120 గ్రాముల వెండి, మూడు దొంగతనం చేసిన మోటార్ సైకిళ్ళు, మొత్తం కలిపి 7,40,000 విలువ ఉన్న దొంగ సొత్తును, దొంగతనం చేసిన సొత్తును వీళ్ళ దగ్గర నుండి స్వాధీనం చేసుకోవడం అయింది. వీళ్ళు గతంలో ఈ రాజ్ కుమార్ అనే అతను సుమారు 15 కేసులలో ఉన్నాడు. అదే.